హలో అండి అందరికి. మీలో ఎంతమందికి ఈ గంసిగడ్డలు అయితే తెలుసు అన్నట్టు మర్చిపోయాను. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారంట. మా సైడ్ మాత్రం గంసిగడ్డలే అంటాము. ఇవైతే నాకు ఎంత ఇష్టం అంటే అసలు చెప్పలేనబ్బా. నా చిన్నప్పుడైతే మా అమ్మ స్కూల్ కి ఈ గంసిగడ్డల్ని స్నాక్స్ గా చేసి పట్టి పంపించేది. అయినా అప్పటి గంసిగడ్డల టేస్టే వేరు, అయినా ఇప్పుడంత టేస్ట్ లేవు. మా అమ్మ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పేస్తాను, వినేసేయండి. ఒక పెద్ద దబర్లో పొయ్యి మీద పెట్టేసిద్ది. దాంట్లో కొన్ని వాటర్ పోసి గడ్డి ఉంటుంది కదా ఎండుగడ్డి, దాన్ని రౌండ్ గా చుట్టేసి దాంట్లో పెట్టేస్తది గిన్నెలో. అదే దబర్లో పెట్టేసిద్ది. ఆ తర్వాత అవి బాగా హీట్ అయ్యాక గంసిగడ్డలన్నీ వన్ బై వన్ పేర్చుకునిద్ది. గంసిగడ్డలు ఉడకబెట్టే ప్రోగ్రామ్ మొత్తం నైట్ మాత్రమే పెట్టుకునిద్ది. అది నేను నిద్రపోయాక పెట్టుకునిద్ది, లేకపోతే మనం అసలు చేయలేం కదా. నైట్ కట్టెల పొయ్యి మీద పెట్టేసిద్ది, ఒక్క మంటేసిద్ది, ఇంకా అంతే. నైట్ మొత్తం ఆ సెగకే ఉడికిపోతాయి. మార్నింగ్ లేవగానే ఎప్పుడెప్పుడా అని ఫస్ట్ బ్రష్ చేసుకొని అవి తినేసి అన్నం కూడా తినకుండా స్కూల్కి వెళ్ళిపోయేది. మళ్ళీ స్నాక్స్ గా కూడా అవే పెట్టి పంపించేది. 2 డేస్ బ్యాక్ మా అమ్మ వాళ్ళైతే వచ్చారు కదా, అప్పుడు తెచ్చారు ఇవి. అక్కడ కనపడ్డాయని తీసుకొని వచ్చారు. నేనైతే ఇలా ట్రై చేయడం ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం చేసినా గానీ చాలా స్వీట్ గా ఉన్నాయి, ఎందుకంటే బెల్లం వేసాం కదా అందుకు. సరే ఉంటా మరి, బాయ్.